హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ నవంబర్ ట్వంటీ ఫస్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బామ్మ కారు తీసుకురమ్మంటే కారు తీసుకురావడానికి వెళ్తాడు కదా బాలు. ఈరోజు ఎపిసోడ్లో ఒక ఓనర్ కప్పుదని చెప్పి కారు తీసుకొస్తాడు. అండ్ అలాగే రోహిణి గురించి ఒక సీక్రెట్ కూడా బయటపడేలా ఉంది. మరి చూద్దాం పడుతుందా లేదా అనేది ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే మనం ఈరోజు ఏం జరిగింది అనేది తెలుసుకుందాం. బాలు కారం లేదనే విషయం నానమ్మ సుశీల దగ్గర దాచిపెట్టేందుకు బాలు కష్టపడుతూ ఉంటాడు. కారు చూస్తానని సుశీలమ్మ అనడంతో తన కారు అమ్మిన గణపతి వద్దకు వస్తాడు. సార్, నాకు రెండు గంటలు కారు కావాలని ఆయన అడుగుతాడు. ఎందుకు అలా, మా ఇంటికి చుట్టాలు వస్తారు బాబు, ఇప్పుడు నాకు కావాలంటాడు. నానమ్మ డబ్బులతో కారు కొన్నాను, వచ్చినప్పటి నుంచి కారు గురించి ఆమె అడుగుతుంది, తనకు చూపించడానికి ఒక్కసారి కారు తీసుకెళ్తానని రిక్వెస్ట్ చేస్తాడు. ఇంకా బాలుతో కారుకున్న అటాచ్మెంట్ చూసి ఆయన అయితే కరిగిపోతాడు. కారు ఇవ్వడమే కాకుండా బాబు నేను కూడా నేను వస్తాను నీ వెంట అని చెప్పి వస్తాడు. ఇంకా కారు తీసుకొచ్చానని అందులో గుడికి వెళ్దామని నానమ్మతో అంటాడు బాలు. మీనా కూడా వస్తానని అన్నది, ముగ్గురం కలిసే వెళ్దామని సుశీల అంటుంది. మధ్యలో అదెందుకు పానకంలో పుడకలా మీనా ఎందుకు తను రాకపోతే గుళ్ళో దేవుడి దర్శనం దొరకదా అంటూ వాళ్ళ నానమ్మతో పరాచకాలు ఆడతాడు. అప్పుడే వాళ్ళ నాన్నగారు వస్తారు. ఏమైంది ఏంటి అని అంటే, భార్యని గుడికి తీసుకురమ్మంటే కుంటి సాకులు చెప్తున్నాడు రా వీడు అని వాళ్ళ అమ్మ అయితే సత్యం గారికి చెప్తుంది. అలా అంటే అదేం కుదరదు, తీసుకెళ్లాల్సిందే అనగానే వెళ్ళి మీ మీనాని తీసుకొస్తాడు. తీసుకురావడానికి పైకి వెళ్తాడు. రెడీ అయిన మీనా బాలుని ఓరగా ఒక చూస్తుంది. ఇలా చూసే మా కొంపలు ముంచుతారంటే సెటైర్లు వేస్తాడు. నువ్వు ఎలా చూసినా బాలు నిగ్రహాన్ని కోల్పోడని అంటారు. ఇంకా బాలు తన కోసం తెచ్చిన గాజులు చూసి మీనా సంతోషపడుతుంది. ఇది ఒకప్పుడు నాకు నచ్చిన మీనా, ఇవి నా కోసమేగా తెచ్చారంటే ఇవి ఎందుకు తీసుకుంటున్నా, అవసరం లేదు లోపల పెట్టంటే ఇవి నా కోసమేగా తెచ్చారు అంటుంది. ఇవి ఇవి ఒకప్పుడు నాకు నచ్చిన మీనా కోసం కొన్నాను, నేను నమ్మిన మీనా కోసం కొన్నాను అంటాడు. చేతిలోని గాజులను లాక్కుంటాడు. లాక్కోవాలని చూస్తే కానీ ఈ మీనా నన్ను మోసం చేసింది, నా మాట తోసిపుచ్చింది, మా నాన్న జైలుకి వెళ్ళడానికి హాస్పిటల్ పాలవ్వడానికి కారణమైంది అంటూ భార్య మనసులు ముక్కలు చేస్తాడు. ఎప్పటికీ నీ విషయంలో ఈ అభిప్రాయం మారదని చెప్పి బాలు అనగానే ఇంకా గాజులు బాలుకి ఇచ్చేసి కన్నీళ్లతో మీనా వెళ్ళిపోతుంది. బాలుని కూడా వాళ్ళ నానమ్మ పంచకట్టుకొని రెడీ అవ్వమంటది. ఇంకా అలాగ ఇద్దరు మీనా బా కిందకి రెడీ అయ్యి వస్తారు. ఇంకా మీనా బాలు జంటను చూసి సత్యం గారు సుశీలమ్మ గారు సంబరపడిపోతారు. ఇద్దరు పార్వతీ పరమేశ్వరులో ఉన్నారని అంటారు. అప్పుడు బాలు ఆ శివుడికి మెడలో పాము ఉంటుంది, నాకు పక్కనే ఉంది, ఎప్పుడు పక్కనే ఉంటుంది అని చెప్పి మీనాపై సెటార్లు వేస్తాడు. అప్పుడు బామ్మగారు అంటారు, శివ పరమశివుడికి పామే అందం, అలాగే నీ పక్కన నీ భార్య అందం అని చెప్తుంది. ఇంకా గుడికి మీ బాలు మీనా సుశీల బయలుదేరిపోతుండగా రోహిణి మనోజ్ ఎదురొస్తారు. ఆ నానమ్మ శకునం బాలేదు, కాసేపాగి వెళ్దాం అంటాడు బాలు.
ఏ గుడికి వెళ్దామా వస్తావా అని రోహిణిని అడుగుతుంది సుశీల. వాళ్ళు పెద్దోళ్ళు మనతో ఎందుకు వస్తారు, వాళ్ళ అత్తగారితో వెళ్తారు అని రోహిణితో ఎటకారంగా మాట్లాడతాడు బాలు. తేడా చూపించే అలవాటు మాకు లేదని మనోజ్ అంటాడు. మీరిద్దరూ ఇలా గొడవ పెట్టుకొని చస్తూనే ఉంటారా, ఇంక మారరా మీరు, ఒకే ఊరిలో రెండు కత్తులు ఇమ్మడు అన్నట్టు మీరిద్దరూ కలిసి ఇంట్లో ఉండలేకపోతున్నారని బామ్మగారు అయితే అంటారు. ఇంకా నానమ్మ తనకు కాల్ చేసిన సంగతి ఇప్పుడు బయటికి వెళ్తారు. కారు దగ్గర గణపతిని చూసి సుశీల ఇతడు ఎవరని, ఈ అబ్బాయి ఎవరని అడుగుతుంది. డ్రైవర్ అని బా డ్రైవర్ అని బామ్మగారే చెప్తా అవును అవును అని అబద్ధం ఆడతాడు. ఈ కారు అంటే బాలుకు మహా ఇష్టం, జాగ్రత్తగా చూసుకో, బాగా తుడుస్తున్నావా, బాగా చూసుకుంటున్నావా, అది ఇది అని చెప్పి చెప్తాడు. ఇంకా బాలు ముందు కూర్చోబోతుండే కానీ సుశీల పట్టుబట్టి బాలు మీ నాన్న వెనక్కి కూర్చోబెడుతుంది. కూర్చొని తన ముందు కూర్చుంటుంది. ఇంకా బ్రేక్ వేయడంతో బాలుపై పడుతుంది మీనా. ఏం సరిగ్గా కూర్చోలేవా అంటూ ఫైర్ అవుతాడు బాలు. అది చూసి బాలు క్లాస్ ఇస్తుంది మీ సుశీల. ఏంట్రా పడింది నీ భార్య కదా, ఎవరో కాదు కదా, ఎందుకంత గొడవ చేస్తున్నావు, సమస్యలుంటే పరిష్కరించుకుని సఖ్యతగా ఉండాలి అని అంటుంది. ఇంకా నానమ్మ రవికి కాల్ చేసిన సంగతి శృతికి చెప్పి సంబరపడిపోతాడు రవి. నానమ్మ మమ్మల్ని ఇంటికి రమ్మంది అని పిలిచింది అంటాడు. తిరిగి ఫ్యామిలీలో కలిసేందుకే మనల్ని ఇంటికి పిలిచింది అని చెప్పి రవికి చెప్తాడు. ఇంట్లో అందరం కలిసి ఉండే రోజు ఇంత త్వరగా వస్తుందని అనుకోలేదని చెప్పి ఆనందంగా ఉంటాడు. అప్పుడు శృతి అంటుంది, నీ వెంట నేను కూడా వస్తాను అని అంటుంది. కానీ రవి వద్దంటాడు. ఒకవేళ బాలు అడ్డు చెప్తే అడ్డు చెప్తాడు కావచ్చు, అక్కడ నీకు ఏదైనా అవమానం జరిగితే నా మనసుకు బాధ కలుగుతుంది, అందరినీ వదిలేసి వచ్చింది నువ్వు ఇంటి కోడలుగా నేను సంతోషంగా ఆహ్వానించాలి, కానీ నా ఫ్యామిలీ ప్రేమతో నేను పిలవాలి అని శృతి శృతితో పాటు చెప్తాడు. నేను ముందు వెళ్ళి అక్కడ అన్నీ మాట్లాడి ఆ తర్వాత నేను తీసుకెళ్తానని అంటాడు రవి. ఒక మాటలతో శృతిని కన్విన్స్ అవుతుంది. ఇంకా గుడికి వెళ్ళిన బాలు చేత పొర్లు దండాలు పెట్టిస్తారు. మనకైతే ఎపిసోడ్లో చూపించలేదండి. వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత మా బాలు నడువు నొప్పి అన్నట్టు బాధపడుతూ ఉండి ఇది అనవసరంగా మొక్కుకొని మా నాన్న పేరు చెప్పి మొక్కుకొని నా చేత పొర్లు దండాలు పెట్టించింది అని చెప్పి మీ నాన్న తిడుతూ ఉంటాడు. ఇంకా మామయ్య ఆరోగ్యం కుదుట పడితే మీలో మీతో పొర్లు దండాలు పెట్టేసాను మొక్కుకున్నానండి, ఈరోజు ఆ మొక్కు తీర్చుకున్నానని చెప్పి మీనా అంటుంది. మా నాన్న కోసం నువ్వు మొక్కుకున్నావంటే ఎక్కడో డౌట్ కొడుతుందని బాలు అనుమానపడతాడు. ఇది మొక్కులా లేదు, నాపై కక్ష సాధింపే చర్యలా ఉంది, నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారా అని అంటారు. ఇంకోసారి ఈ విషయంలో ఇంకోసారి మీనా తప్పుపడితే బాగుండదు అని బాలుకు వార్నింగ్ ఇస్తుంది సుశీలమ్మ. ఇంకా ప్రభావతి కనిపించకపోవడంతో కొరువే ఇక్కడ కనపడటం లేదని సుశీలమ్మ అడుగుతుంది. కొరువే కొరువే ఎవరమ్మమ్మ అంటే మా ఊళ్ళో అందరూ కోడలు తెచ్చుకోమంటే కొరువిని తెచ్చుకున్నాను అంటున్నారని, మీ అత్త కష్టపడి సంపాదించుకున్న బిరుదులే అదని చెప్పి సుశీలమ్మ సెటైర్లేస్తుంది. వంట పనులు తనకు వదిలేసి మీనా గుడికి వెళ్ళడంతో ఆమెపై ప్రభావతి ఫైర్ అవుతుంది. ఏమీ చేయకుండా ఇంటికి వెళ్ళిపోయి గుడికి వెళ్ళిపోయింది, తిరగడానికి వెళ్ళింది అమ్మగారు అని ఇంకా మీనాకు సపోర్ట్గా సుశీల వస్తుంది. ఇంట్లో ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నప్పుడు అందరూ కలిసి పని చేసుకోవచ్చు కదా అని ఫైర్ అవుతుంది. అవునా, రోహిణి పార్లర్కి వెళ్తుంది, మౌనిక ఆఫీస్కి వెళ్తుంది అని ప్రభావతి అంటే, మరి నువ్వేం చేస్తున్నావు అని ప్రభావతిని అడిగితే నాకు తగ్గ పనులు నాకు ఉన్నాయి కదా అత్తయ్య గారు అంటుంది. రోహిణికి ఈరోజే సెలవు కదా, ఆమె సాయం చేస్తే తప్పే ఉంది అంటుంది సుశీల. రోహిణి గొప్పింటి పిల్ల, ఆమెకు వంట పనులు చేయడం రాదు, వాళ్ళ ఇంట్లో చాలామంది పని మనుషులు చేసి పెడతారు, ఇప్పుడు ఇలా చేయమంటే ఏం బాగుంటుంది, వద్దు కదా అంటే ఏం కాదు, మనం పని చేస్తేనే కదా వాళ్ళ ఇంట్లో వెళ్ళినప్పుడు అలాగే ఉండమను, మన ఇంటికి వచ్చినప్పుడు పని చేయాల్సిందే అని చెప్తుంది. రోహిణికి ఎప్పుడో కానీ సెలవు దొరకదు, ఈరోజు రెస్ట్ తీసుకొని ఇవ్వండి అంటుంది. మరి రో మరి మీనా విషయంలో కూడా అలాగే ఉండాలి కదా అంటే రోహిణికి వంట రాదని అంటుంది. ఇదే బుద్ధి మీనా విషయంలో ఉంటే బాగుంటుంది కదా, ఇంట్లో పనిచేసే వాళ్ళకి సెలవులు ఉండవు కదా, ఈరోజు మీనా బదులు రోహిణి వంట చేయాల్సిందేనని చెప్పి సుశీలమ్మ పట్టుబడుతుంది. ఇంకా రోహిణి నువ్వు పిలుచుకొస్తావా నేను పిలవాలా, రోహిణి రోహిణి అని బామ్మగారు పిలుస్తారు. ఇంకొద్దులే నేనే పిలుస్తానని ప్రభావతి వెళ్ళి పిలుస్తుంది. అమ్మ రోహిణి ఏం చేస్తున్నావు, ఏమైనా పని ఉందంటే లేదా అత్తయ్య గారు చెప్పండి అంటది. గారెలు చేయాలమ్మా అంటే చేసేయండి చేసేయండి అంటుంది. ఏదో మొహమాటంగానే అడుగుతుంది. గారెలు చేయడం నాకు రాదు కదా, కాదు నేను కాదమ్మా నువ్వు చేయాలంటే నాకు రాదు కదా అత్తయ్య అని రోహిణి అంటుంది. పండగ రోజు మొదటి వాయా పెద్ద కోడలు వెయ్యాలని మా అత్తగారు పట్టుబడుతుందని చెప్పి రోహిణిని వంటగదిలో తీసుకెళ్తుంది. ఇంక రోహిణికి యాక్సిడెంట్ అయ్యిందని వద్దం ఫోన్ చేయడంతో కంగారు పడిన వాళ్ళ అమ్మ కూతురుని చూడటానికి వస్తుంది. అదే టైంలో రోహిణి తలపై క్లాత్ కప్పుకొని పడుకుని ఉండటం చూసి, అంటే ఆ వంటగదిలోకి వెళ్ళినప్పుడు ఆవిడకి ఏదైనా సేవ ఏదో వచ్చి ఉంటుంది, అది చూసి ప్రభావతి క్లాత్ కప్పింది. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ గట్టి గట్టిగా అయ్యయ్యో రోహిణి అయ్యయ్యో రోహిణి అని గట్టి గట్టిగా అరుస్తుంది. ఆ అరుపులు ఇంట్లో వాళ్ళందరికీ వస్తారు ఆ సౌండ్కి. ఇంకా రోహిణి వాళ్ళ అమ్మని చూసి షాక్ అవుతుంది, ఈమె ఇక్కడ ఎందుకు ఉంది, రోహిణి చూసి ఎందుకు అరిచారు అని అందరూ అడుగుతారు. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో బయటపడుతుందా లేదంటే మళ్ళీ కవర్ చేస్తారా ఏంటి అనేది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.